Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము పల్లి ఉండలు చేసుకోబోతున్నాము. పల్లి ఉండలకు ఏమేమి కావాలో చూసేద్దామా. పల్లీలు, బెల్లము. పల్లీ ఉండలకు మనం పల్లీలు వేయించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. పల్లీలు వేయించుకుందాము. చిన్న మంట మీద వేయించుకుంటే బాగా వేగుతాయి. చూడండి, పల్లీలు అయితే వేగిపోయినాయి. సన్నని మంట మీద వేయించుకుంటే మాడిపోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకుందాము. పల్లీ ఉండలకు ఇప్పుడు మనం పాకం పట్టుకుందాము. చూడండి, ఒక కప్పుడు పల్లీలు తీసుకున్నాను, ముక్కాలు కప్పు బెల్లం తీసుకున్నాను, ఒక చిన్న కప్పుడు వాటర్ తీసుకున్నాను. కొలతల్లో చేస్తే బాగా వస్తుంది పాకము. ఇప్పుడు మనము బెల్లం వేసుకుందాము. సరే, కప్పు వాటర్ వేసుకుందాము. బెల్లం కరిగేదాకా కలుపుతున్నాము. బాగా కలుపుతున్నాం కదా. చూడండి, పాకం వచ్చింది. చూడండి, బాగా వేడిగా ఉంది పాకము. చూడు, ఇప్పుడు సౌండ్ వస్తుంది. ఇలా సౌండ్ వచ్చిందంటే బాగా పాకం వచ్చిందని అర్థము. మనము పల్లీలు పోసుకుందాము. పల్లీలు వేసుకుంటూ బాగా కలుపుకుందాము. చూడండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. కొద్దిగా ఆయిల్ రాసుకుందాం ప్లేట్కు.
ప్లేట్లోకి వేసుకుందాం. ఇప్పుడు ఉండలు చేసుకోవడానికి రెడీ అయిపోయింది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ మాత్రం చేయండి. ఒక 2 నిమిషాలు చల్లారనిద్దాము. బాగా వేడిగా ఉంది, బాగా వేడిగా ఉంది. ఇలా పల్లీ ఉండలు అయితే బాగా వచ్చాయి చూడండి. ఈ పల్లీ ఉండలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.